అందరికీ నమస్కారం అండి. G+1 building సేల్కి ఉంది. ఇది ఎలివేషన్ అనమాట. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లోనే ఉంటుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ main door teak wood door ఉంది. పైన సీలింగ్ కూడా మొత్తం టేక్ వుడ్ మోడల్ అయితే ఉందండి. మీ పైకి వెళ్ళడానికి స్టెప్స్ వీడియో అయితే పైన కూడా చూపిస్తానండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా అండి. లోపల నుంచి కూడా ఉంది, కిచెన్లోంచి కూడా అందుకోవచ్చు. ఎవరైనా పని మనిషి ఉంటే కనుక బయట వరకే అంట్లు అయితే తోముకొని వెళ్ళిపోవచ్చు. ఇది ఉత్తరం వైపు సందు. ఇది మెయిన్ డోర్ అండి. టేక్వుడ్ మోడల్ అయితే ఉంది. ఎంత హాల్ అనమాట. కాకపోతే పైన హాల్ అయితే విశాలంగా వస్తుంది. కింద కార్ పార్కింగ్ ఉంది కాబట్టి తక్కువ వస్తుంది అనమాట. ఇది మెయిన్ డోరు. ఈ హౌస్ మొత్తం 125 గజాలండి. 125 స్క్వేర్ యార్డ్స్లో కార్ పార్కింగ్తో ఇండిపెండెంట్ హౌస్ G+1 house సేల్కుంది. New construction. ఇక్కడ డైనింగ్ ప్లేసు. ఇది అంతా టీవీ నెట్ కబోర్డ్ అండి. మొత్తం సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. ఇది డైనింగ్ ప్లేస్ అండి. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉంది. అన్ని గుమ్మాలు అన్నీ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు. డోర్స్ ఫ్రేమ్స్ అన్నీ, విండో ఫ్రేమ్స్ అన్నీ గ్రానైట్ అయితే ఉన్నాయి. ఇది ఓపెన్ టైప్ కిచెన్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామంది ప్రమోట్ అయితే అవుతుంది. ఇక్కడ పూజా మందిరం అయితే ఇచ్చారు. ఇది పూజా మందిరం ఇచ్చారండి. మొత్తం 125 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి G+1 independent house. ఇది బెడ్రూమ్ అండి. ఇది కనిపించేదంతా బెడ్రూమ్. ఇది కూడా చాలా విశాలంగానే ఉన్నాయి రూమ్స్ అయితే, ఎందుకంటే 125 గజాలు కాబట్టి విశాలంగానే ఉన్నాయి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చి 40 అడుగుల రోడ్డు అండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే సేల్కుంది.
వీడియో అయితే పైన కూడా ఉంటుందండి, పైన కూడా చూపిస్తాను. మొత్తం వీడియో ఉంది. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. Second bedroom children's bedroom. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. రెండు బెడ్రూమ్స్లో కూడా రెండు బాత్రూమ్స్ అటాచ్డ్ ఇచ్చారు. ఒకసారి అయితే పైన అయితే చూద్దామండి. పైన చూద్దాం ఒకసారి. ఇది పైకి రావటానికి స్టెప్స్ అయితే ఉన్నాయండి. పక్కనే స్టీల్ రైరింగ్ ఉంది. ఇదంతా గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. ఇది ఎంట్రన్స్ అండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాం మనం. పైన సీలింగ్ కూడా టేక్ వుడ్ మోడల్ ఉంది. ఇదంతా టేక్ వుడ్ అండి. ఎంట్రన్స్ మెయిన్ డోరు. ఇదైతే గుమ్మం అయితే చూస్తున్నాం, తలుపు. ఇది మెయిన్ డోరు. ఈ హౌస్ మొత్తం 125 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 independent house ఇది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డ్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ గ్రానైట్ ఫినిషింగ్ మొత్తం కూడా అన్ని డోర్స్ విండోస్ అన్ని గ్రానైట్ ఇచ్చారు. ఈ డైనింగ్ ప్లేస్ అండి. పైన జిప్సమ్ సీలింగ్, అలాగే వుడ్ వర్క్స్ చూస్తున్నారు మీరు. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ ఉంది. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారండి. చాలా నీట్గా అయితే ఉంది వర్క్ అయితే. ప్లైవుడ్ సన్ గ్లాస్ మొత్తం యూజ్ చేశారు. ఈ ఓపెన్ టైప్ కిచెన్, అలాగే ఇది డైనింగ్ ప్లేస్ అన్నమాట. మొత్తం 125 గజాల్లో ఉన్న ఈ హౌస్ వచ్చి 125 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇదైతే వాష్ ఏరియా ఉంది ఇక్కడ. 1,25,00,000 అయితే చెప్తున్నారండి ఫైనల్ కాస్ట్. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ వచ్చి సుమారుగా ఒక 85 నుంచి 90 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా ఒక కబోర్డ్ ఇచ్చారు బెడ్రూమ్లో కూడా. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. 2 బెడ్రూమ్ పక్కనే రెండు బాత్రూమ్స్ అటాచ్డ్ ఉన్నాయి. ఒకసారి సెకండ్ బెడ్రూమ్ కూడా చూద్దాం. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి.
ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ లింక్ అయితే ఇస్తున్నాము. మీరు ఏ టైంలో అయినా సరే మాకు మెసేజ్ చేయొచ్చు. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా అందులోనే పోస్ట్ చేస్తాం. ఇక్కడ కూడా సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. 2 బెడ్రూమ్స్ 2 కూడా అటాచ్డ్ ఉన్నాయి. ఈ హౌస్ నచ్చినట్లయితే కాల్ చేయండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది, నందమూరి నగర్ లొకేషన్లో. G+1 independent house. Cost అయితే 1,25,00,000 చెప్తున్నారు. ఇది ఉత్తరం వైపు సందండి. నచ్చిన వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.